అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, బ్రదర్ జోషి అనే ఛానల్ నడుపుచున్న ఈ జోషి అనే ఈ ఫాల్తు గానికి బుద్ధి చెప్పడం కోసం, ఈ పాగల్ గాని గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. ఎందుకు వీన్ని తిట్టాల్సి వస్తుందంటే, నిజంగా నంబర్ 1 చూతేగాడు ఎవడన్నా ఉన్నాడా అంటే వీడే బ్రదర్ జోషి గాడండి. ఈ నంబర్ 1 పాగల్ సలగాడు చేయబట్టి అన్యాయంగా యేసుక్రీస్తు ప్రభువుల వారిని, తండ్రి అయిన దేవుడు యెహోవాను, బైబిల్ గ్రంథాన్ని ఇష్టానుసారంగా ఈ మత పిచ్చి పట్టిన మతోన్మాద కుక్కలు ఈ జోషిగాని లాంటి మూర్ఖుల మాటలను పట్టుకొచ్చి ఇష్టానుసారంగా యెహోవాను, యేసుక్రీస్తును, బైబిల్ గ్రంథాన్ని అవమానపరచడం జరుగుతుందండి. ఈ చూతేగాని గురించి ఎందుకు మాట్లాడుచున్నానంటే, 2024 జూలై 10వ తారీఖు నాడు వీడొక వీడియో వీని బ్రదర్ జోషి ఛానల్ నందు అప్లోడ్ చేయడం జరిగిందండి. దానికి ఏం తమ్నీల్ పెట్టిండంటే, ఈ మాంత్రికుని సాక్ష్యం ప్రపంచానికి ఆదర్శం. వాడు ప్రేమ్చంద్ అనే ఒక పాస్టర్ ఉన్నాడండి. వాడు పాస్టర్ కాముందుకు వాడు మాంత్రికుడు అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ఈ మాంత్రికుని సాక్ష్యం అట ప్రపంచానికి ఆదర్శం, ఏసయ్య గూర్చాట ఈ లోక దేవతలు ఇచ్చిన సాక్ష్యం, ఏసయ్య గురించి ఈ లోక దేవతలు ఇచ్చిన సాక్ష్యం అని చెప్పి వాని యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. దాదాపు ఇది 4,57,807 మంది చూడడం జరిగింది. అంటే 4,57,000 మంది ఈ వీడియోని చూడడం జరిగిందండి. ఈ వీడియోకు కౌంటర్గా కరుణాకర్ గాడు రెండు వీడియోలు తీయడం జరిగింది. భయంకరంగా యేసుక్రీస్తు వారి ప్రభువుల్ని, బైబిల్ గ్రంథాన్ని, తండ్రి అయిన దేవుడు యెహోవాను భయంకరంగా అవమానపరచుకుంటా ఈ జోషి గాడు పెట్టిన వీడియోలో ఉన్న క్లిప్స్ అన్ని కట్ చేసి ఇష్టానుసారంగా వాడు తిట్టడం జరిగింది. వాడితో పాటు లలిత్ కుమార్ గాడు వాడు రెండు వీడియోలు తీయడం జరిగింది. వాడు కూడా ఇష్టానుసారంగా బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు ప్రభువుల వారిని, తండ్రి అయిన దేవుడు యెహోవాను భయంకరంగా అవమానపరచడం జరిగింది. ఎందుకు వీళ్ళు ఇంత ఘోరంగా అవమానపరిచిందంటే, అరే పాగల్ జోషిగా, చూతియా సాలే, అసలు నీకు కొద్దిగా బుద్ధి ఉన్నదిరా? ఎందుకురా హిందూ దేవుళ్ళను అవమానపరిచే విధంగా వీడియోలు తీస్తావు? సరే, అప్పుడు తిట్టిండ్లు, నువ్వు చేయబట్టి అనవసరంగా నాలుగు వీడియోలు. ఇంకా చాలా మంది కూడా ఏం చేసిండ్రంటే హిందువుల మనోభావాలు గాయపరచడం చాలా తప్పండి, ఎవరైనా పర్లే. ఈ జోషి గాని తన్నుతే మాకు ఎలాంటి బాధ లేదండి. వీని మీద కేసులు పెట్టాలా? పాగల్ సాలగాడు లలిత్ గాడు కానీ కరుణాకర్ గాడు కానీ ఏదో మీ హిందువుల కోసం పోరాటం చేస్తున్న సాలగాళ్ళకి ఎవరికి బైబిల్ గ్రంథాన్ని తిట్టే ఈ చూతే సాలగాళ్ళు ఎప్పుడు కూడా ఈ జోషి గాని లాంటి వాని మీద ఎప్పుడు కేసులు పెట్టరండి. వాళ్ళ కంటెంట్ కావాలి. వాళ్ళు ఈ జోషి అనే మూర్ఖపు పాస్టర్ అని పెట్టుకున్న వీడు ఇటువంటి దొంగలు హిందూ దేవుళ్ళని తిడితే వానికి కంటెంట్ దొరుకుతుంది. ఆ కంటెంట్ పట్టుకొచ్చి వాడు యేసుక్రీస్తుని తిట్టాలి, ఇదే పని అండి. ఈ చూతేగాడు ఎప్పుడు దాదాపు 15 నెలలు అవుతుంది ఈ వీడియో తీసి. దీని తర్వాత ఈ జోషిగాడు మళ్ళీ ఏం చేసిండంటే, ఒక 10 నెలల క్రితం, అంటే ఈ ప్రేమ్చంద్ అనే సాక్ష్యం చెప్పిన తర్వాత వీడు మళ్ళీ ఏం చేసిండంటే, ఒక 10 నెలల క్రితం నేనే నా గ్రామంలో గుడి కట్టించా, ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడట క్రీస్తు వ్యతిరేకి అని చెప్పి తమ్నీల్ పెట్టి మాట్లాడడం జరిగింది. మళ్ళీ దీనికి కౌంటర్గా కరుణాకర్ గాడు ఇష్టానుసారంగా తిడతాడు బైబుల్.
దాని తర్వాత ఏం చేసిండు మళ్ళీ, ఇది 10 నెలల క్రితం, భగవద్గీతే చెబుతుంది యేసయ్య దేవుడని శివాలయ పూజారి పండిత్ బ్రాహ్మణుడట. అరే బ్రోకర్ సాలే జోషిగా, నిన్ను ఏం చేయాలరా? చెప్పు అందుకొని తన్నాలరా లుచ్చే సాలే. నీకు కొద్దిగా బుద్ధి ఉన్నదిరా పాగల్ సాలే. వీడండి దాదాపు వీడు బ్రదర్ జోషి ఛానల్లో 400 వీడియోలు తీసిండండి. 400 వీడియోలు వీని దగ్గర, వీని ఛానల్లో. ఈ 400 వీడియోలలో ఎప్పుడు కూడా బైబిల్లో ఉన్న 66 పుస్తకాలలో ఉన్న ఒక మంచి సబ్జెక్ట్ ఎప్పుడు మాట్లాడలేదండి లోఫర్ గాడు. దీని గొప్పతనం కానీ దీంట్లో ఉన్న మంచి విషయాలు ఎప్పుడు చెప్పలేదండి. ఈ దొంగ సాక్ష్యాల పేరుతోటి అనవసరంగా హిందూ దేవుళ్ళను, హిందూ గ్రంథాల జోలికి వెళ్ళి వాళ్ళతోటి వీడు బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారిని తిట్టనీకి వీడు కారకుడైతాడండి. అందుకే నా తమ్ముళ్ళు ఏం పెట్టినానంటే, దేవుడైన యెహోవాను యేసుక్రీస్తు ప్రభుల వారిని బైబిల్ గ్రంథమును అవమానపరచుటకు కారకుడా జోషిగా, నువ్వు కూడా ఒక కారకుడివేరా. నీ దొంగ సాక్ష్యాలు పాగల్ సాలే. అసలు సాక్ష్యం అంటే అర్థం తెలుసురా నీకు పిచ్చి సన్నాసి? కోర్టులో ఏదైనా కేసు అయిందిరా, నీ మీదనో నా మీదనో అయింది అయితే నీ సాక్ష్యం చెల్లదిరా కోర్టుకు, నా సాక్ష్యం చెల్లదిరా. సాక్ష్యం అంటే మన గురించి మనకు తెలిసిన వాళ్ళు చెప్పేదాన్ని సాక్ష్యం అంటారా. నా గురించి నేను చెప్పుకోవడం సాక్ష్యం అనబడదురా. ఈ చూతేగానికి ఇది కూడా తెలియదు. నువ్వెట్లా పాస్టరు రా బ్రోకర్ సాలే? నువ్వు చేయబట్టి ఇష్టానుసారంగా బైబిల్ తిడతారా వాళ్ళు. అడక్క తినే సాలేగా నాకు ప్రాణభయం ఉన్నదని చెప్పి నువ్వు ప్రాణభయం ఉన్నదని చెప్పి వీడు ఒక వీడియో తీయడం జరిగిందండి. ఈ ప్రాణభయం ఉన్నదని చెప్పి అడక్క తినేటోడు నేను బిల్డింగ్ కట్టాలి, నేను బయటికి వెళ్తాను, నన్ను తంతారు, తంతారా ఖచ్చితంగా నిన్ను తన్నుతారు చూతేసాలే. హిందువుల వాళ్ళ దేవుళ్ళని కానీ వాళ్ళ గ్రంథాల జోలికి పోయంటే నేను ఏం చేస్తారు? చెప్పందుకొని తంతారు నిన్ను లుచ్చేసాలే. వాళ్ళకంటే ముందు నిన్ను అంటారా నిన్ను పాగల్సాలే. నీ మీద నేను కేసు పెట్టినరా, 20 మందిలో నువ్వు కూడా ఒక్కనివి. తొందరలోనే దేవుని దయాల నీ ఛానల్ మూయబడుతుంది, నువ్వు జైలుకు పోవడం ఖాయం. ఒకసారి చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం మనం చూడగలిగేది ఉంటే, వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే గదా దేవుని నామం అన్య జనుల మధ్య దూషింపబడుచున్నది. నీలాంటి పాగల సాలేగలరా దొంగ సాక్ష్యాలు చెప్పే జోషిగా నువ్వు, నీ లెక్క దొంగ సాక్ష్యాలు ఎంతమంది ఫాల్తుగా చెప్తున్నారో వాళ్ళని బట్టి ఏమవుతుందట? మిమ్మును బట్టియే కదా, వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్య జనుల మధ్య, అంటే దేవుడు అంటే తెలియని వారి మధ్య నాటి ఏమైతుంది? దూషింపబడుచుంది. ఇవనికి రా బైబిల్ గ్రంథాన్ని తిట్టేంత దమ్ము ధైర్యం? నీలాంటి లోఫర్ సాలగాన్లు క్రైస్తవ బోధకులం పాస్టర్లమని వేషం వేసుకొచ్చి అనవసరంగా అన్యాయంగా వాళ్ళ దేవుళ్ళ జోలికి వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితేనే కదా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడతారు. వాళ్ళు వచ్చే సాలాలకు దమ్ము లేదు, ధైర్యం లేదు నీ మీద కేసు పెట్టనీకి. నీకు చేత కాదు పాగల్ సాలే. నీ తల్లిని తిట్టిండ్లు, నీ భార్యను తిట్టిండ్లు, నిన్ను ఇష్టం ఉన్నట్టు తిట్టిండ్లు కాదురా వాళ్ళు. తిడితే ఏమంటున్నావురా చేతగానుడా? ఉప్పు కారం తింటావా నీకు రోషం ఉన్నదిరా?
దేవుడు రా, తండ్రి అయిన దేవుడు యెహోవా రోషం గల్లవాడు. రోషం లేని ఫాల్తుగా వాళ్ళ మీద కేసు పెట్టనీకి చేతకాదు, అడక తింటావురా. ఆ చేపలు పట్టుకునే వృత్తి ఉంది, ఆ చేపలు పట్టుకునే ఉన్నది గారు నీ కుల వృత్తి, అది చేసుకొని మంచిగా బ్రతుకురా. లేకుంటే బైబిల్ గ్రంథం గురించి మంచిగా గొప్పగా చెప్పు. ఎవరి గ్రంథాల జోలికి, ఎవరి దేవుల జోలికి వెళ్ళకరా. ఈ దొంగ సాక్ష్యాలని పట్టుకరాకు. ప్రతి ఒక్క మనిషికి ఉంటుందిరా. 46 సంవత్సరాలు ఇప్పుడు నాకు ఊహ తెలిసాక ఇప్పటి వరకు అనేక ప్రమాదాలలో రావడం జరిగింది. ప్రమాదాల నుంచి 6.5 సంవత్సరాలు చేసిన Indian Army, infantry, Madras regiment, ఇవన్నీ నా సాక్ష్యాలని చెప్తే, ఈ మన సాక్ష్యాలన్నీ చెప్పుకుంటూ వస్తే దేవుని సాక్ష్యం ఏమవుతుందిరా? కోట్ల మంది క్రైస్తవులు ఒక్కొక్కరిని పట్టుకొచ్చి సాక్ష్యం సాక్ష్యం, పిచ్చి సన్నాసి. బైబిల్ ఏమన్నా చూడరా, నీకు చూపిస్తా. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18వ వచనం ఏమున్నదంటే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఏ గ్రంథం? 66 పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథం. స్పెషల్గా క్రొత్త నిబంధన 27 పుస్తకాలు కలిగిన క్రొత్త నిబంధన గ్రంథం గురించి ఏమంటున్నాడు? ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడలా, వేటితోటాట? బైబిల్లో రాయించబడ్డ మాటలతోటాట. ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఖచ్చితంగా నీకు కలుగుతాయిరా తెగుళ్ళు, కలిగినాయిరా. అందుకే రా అవమానపడుతున్నావు. సోషల్ మీడియాలో నిన్ను తిట్టుకుంటా భయంకరమైన బూతులు తిట్టింది కదరా, రోషం లేనోడా. వాళ్ళ మీద పరువు నష్టం కేసు వేయనీకి చేత కాదు. యేసుక్రీస్తుని తిడితే వాళ్ళను ఆ తిట్టకునరా అని చెప్పి అడిగి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి చేత కాదు. అడక తింటావారా ఇల్లు కట్టుకొని? సాక్ష్యాలు చెప్పేనికి ఇల్లు కడతా, ఏది నీ ఇంటి పైన కట్టుకుంటున్నావారా రూము? సిగ్గులేని గాడిద. ఏమున్నదిరా బైబిల్ గ్రంథం ఏం చెప్తుందిరా? సాక్ష్యాలు వినడం వల్ల మనిషి మారతాడా? ఒక్క రెఫరెన్స్ చూపించరా బైబిల్కి వెళ్ళి నువ్వు? పాగల్ సాలే. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం మనం చూడగలిగేది ఉంటే, కాగా వినడం వల్లనాట, వినుట వలన విశ్వాసము కలుగునాట, వినుట నాట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. ఎప్పుడు కలుగుతుందండి విశ్వాసం మనిషికి? ఎప్పుడు అర్థమవుతాడు దేవుడు అంటే, వినుట వల్ల విశ్వాసము కలుగునాట, వినుట నాట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. ఈ క్రీస్తును గూర్చిన మాట అంటే ఏంటిదండి? 66 పుస్తకాలల్లా ఉన్న మాటలు వింటేనే విశ్వాసం కలుగుతుందండి. అప్పుడే కలగాలి, అట్లనే కలగాలి. ఎవడో దొంగ సాక్ష్యాలు చెప్పేది ఉంటే వాడు నిలబడడండి, చాలా కష్టం. మంచిదండి. రెండో తిమోతికి 4వ అధ్యాయం 2, 3, 4 ఈ 3 వచనాలు మనం చూడగలిగేది ఉంటే, వాక్యమును ప్రకటించమంటుంది బైబిల్. దేవుడు ఏం చెప్తున్నాడు? వాక్యమును ప్రకటించమంటున్నాడు. అనుకుంటే సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుమని చెప్తుందండి. అందుకే వీని ఖండించడం కోసం వచ్చిన, ఈ చూత్యగానికి బుద్ధి చెప్పడం కోసం రావాల్సి వచ్చిందండి.
ఏమంటున్నాడు? వాక్యమును ప్రకటించు అని చెప్పి దేవుడు చెప్తే వీడు సాక్ష్యాలను పట్టుకొచ్చున్నాడు. ఈ రోజు కూడానండి ఎవరో పెద్ద ఆమెను, ముసలి తల్లిని పట్టుకొచ్చి ఆమెతో సాక్ష్యం చెప్తున్నాడు. సిగ్గునదిరా బ్రోకర్ సాలే, వాక్యాన్ని ప్రకటించురా, సాక్ష్యాలు పట్టుకరాకు పాగల్గా. ఎందుకనగా జనులాట హితబోధను, అంటే ఆరోగ్యకరమైన బోధ, మనిషికి మేలు చేసే మాటలనాట సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి. వీని వ్యూ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అవుతుందండి. ఇంత అమాయకులు అండి క్రైస్తవులు. కొద్దిగా బుద్ధి తెచ్చుకోవాలండి క్రైస్తవులు. వాక్యం తెలియదా అండి? వీని ఫాలో అయ్యేటోళ్ళు నాకు తెలిసి, వీని ఫాలో అయ్యేటోళ్ళకి ఎవరికి 66 పుస్తకాలలో ఉన్న దేవుని మనసు తెలియదా అండి? తెలిసేది ఉంటే వీని చీదరించుకుంటారండి, వీడు ఇంత పాగలగాడా అని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే వాక్యాన్ని ప్రకటించమంటే వీడు కథలు తీసుకొస్తాడు, వాళ్ళని పట్టుకొచ్చి వాక్యం చెప్పిస్తాడు, వీళ్ళని పట్టుకొచ్చి ఆ సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాలు చెప్పాకరా. ఏమంటున్నాడు ఇంకోసారి చూడగలిగేది ఉంటే, సత్యమునకు చెవినీయక కల్పనా కథముల వైపు, కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చుచున్నదట. వచ్చింది, ఆనాడే వచ్చింది. ఏం కావాలి? ఇలాంటి దొంగ సాక్ష్యాలు చెప్తేనే చాలా వ్యూస్ పెరుగుతున్నాయండి. సత్యమైనదట. ఏమంటున్నాడు దేవుడు? సరే, మనం చూడగలిగేది ఉంటే ప్రసంగి 7:24, సత్యమైనదట దూరముగాను, సత్యమైనది ఏమున్నదట దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? ఈ జోషిగాడు ఎప్పుడు 66 పుస్తకాలలో ఉన్న దేవుని సత్యాన్ని లోతుగా వెళ్ళి ఎప్పుడు చూడలేదండి. అసలు వీనికి బైబిల్ తెలియదు సన్నాసికి, పాగలగానికి. ఎప్పుడు వచ్చినా కానీ ఏమైనా సాక్ష్యాలు సాక్ష్యాలు అంటూ పిచ్చి సన్నాసి, సాక్ష్యాలు బంద్ చేయరా. నువ్వు బంద్ చేయకుండా నేను బంద్ చేపిస్తాను, నువ్వేం భయపడకు, నువ్వేం బాధపడకు. ఖచ్చితంగా నీ ఛానల్ పోవుడు గ్యారంటీ, నువ్వు లోపలికి పోవుడు కూడా గ్యారంటీ. ఆ హిందూ మన యేసుక్రీస్తు ప్రభువుల వారిని, మరియమ్మ తల్లిని, యెహోవా దేవుడిని, ప్రభు అయిన క్రీస్తును, బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే ఆ చూతియాగాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో ఖచ్చితంగా నీకు కూడా అదే ఉంటుంది రా జోషిగా, నిన్ను కూడా వదిలిపెట్టా పాగల్సాలే. సరే, మనం బైబిల్ గ్రంథం చూడగలిగేది ఉంటే దేవుని మనసు అండి, దేవుని మనసు, దేవుని కోరిక, ఆయన ఏం కోరుకుంటున్నాడు క్రైస్తవుల నుంచి వెళ్ళి, సమాజం నుంచి వెళ్ళి మనం చూడగలిగేది ఉంటే మొదటి తిమోతికి 2వ అధ్యాయం 4 వచనం చూడగలిగేది ఉంటే, ఆయననట తండ్రి అయిన దేవుడు, దేవుడైన యెహోవా ఆయన మనుషులందరాట రక్షణ పొంది, రక్షకుడు అంటే క్రీస్తును పొంది, క్రీస్తును ఒప్పుకొని యాక్సెప్ట్ చేసి సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానమాట, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుని కోరిక అండి. దేవుని కోరిక ఏందట? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం.
సత్యమును గూర్చిన పట్టు మనకు ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడండి. సత్యమైన దాట దూరముగాను బహులోతుగాను ఉన్నదని చెప్తున్నాడండి. ఆ సత్యాన్ని మనం ఏం చేయాలి? చాలా కష్టపడి జాగ్రత్తగా 66 పుస్తకాల లోపల ఉన్న దేవుని వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానించుకుంటా సత్యాన్ని గ్రహించుకోవాలండి. లేకుంటే ఇలాంటి దొంగలకు మోసపోవాల్సి వస్తుంది. అసలు సత్యం అంటే ఏంటిదో చూడగలిగేది అంటే యోహాను 17:17 చూడగలిగేది ఉంటే సత్యమందు అంటున్నాడు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమంటున్నాడు. సత్యం వలన నాట వారిని ప్రతిష్ఠ చేయమంటాడు. ప్రతిష్ఠ అంటే ఏంటిదండి? విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తాం అంటే స్థిరంగా ఉంచడం. తండ్రి సత్యమందు వీరిని ఏం చేయమంటున్నాడు? స్థిరంగా ఉంచంటాడు, ప్రతిష్ఠించమంటున్నాడు. ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. ఏంటిదట అండి సత్యం అంటే ఏంటిదట? నీ వాక్యమే. 66 పుస్తకాలు, 1189 అధ్యాయాలు కలిగిన దేవుని మాటలండి. ఇవే సత్యం అండి. వీటితోటి ఒకటి కలపదు, ఒకటి తీయద్దని చెప్పి దేవుడు ఆజ్ఞ ఇచ్చిండండి. దేవుని ఆజ్ఞ అన్నా దేవుని మాటలన్న వీనికి భయం లేదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే వీనికి భయం లేదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ పవర్ ఏందో చూపిస్తారా? నువ్వు సచ్చినాక ఖచ్చితంగా నరకానికి పోతావురా చూతే. మంచిదండి. ఈ బ్రదర్ జోషి అనే ఛానల్ జోషి గారు ఏమనుకుంటున్నారంటే దొంగ సాక్ష్యాలు చెప్పించి ఏదో క్రైస్తవ లెక్క కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నావు. అరే చూతే, వింటే విశ్వాసం కలుగుతుంది, వినుట నాట క్రీస్తుని గురించిన మాట వల్ల కలుగుతుంది అని చెప్తున్నాడు. ఒకసారి మనం చూడగలిగేది ఉంటే విశ్వసించడం గొప్ప కాదురా, రావడం గొప్ప కాదు. ఏమంటున్నాడు? చెప్పే బోధకుల గురించి దేవుడు ఏం రాయించడం మనం చూడగలిగేది ఉంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 వచనాలు చూడగలిగేది ఉంటే, ఆ దినమందాట అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా? ఎవరు చేస్తున్నారా ప్రవచనాలు? క్రైస్తవ బోధకులు అనే దొంగ పాస్టర్లే కదా. ప్రభువా ప్రభువా మేము నీ నామంలో ప్రవచింపలేదా? నంబర్ 1. నంబర్ 2, నీ నామంలో దయ్యములను వెళ్ళగొట్టలేదా? యేసుక్రీస్తు నామంలో దయ్యాలు వెళ్ళగొట్టే దొంగ పాస్టర్లు చాలామంది ఉన్నారు. నీ నామంలో దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురాట. నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురాట. నీలాంటి దొంగలందరూ అద్భుతాలు జరిగినాయి అని చెప్పి సాక్ష్యాల పేరుతో తీసుకొచ్చే నువ్వు కూడా వస్తావు దీంట్లో. వాళ్ళకేమో అద్భుతం జరిగిందని చెప్పి నీ దగ్గరికి వచ్చి దొంగ సాక్ష్యాలు చెప్తుంటే ఆ వీడియోలన్నీ అప్లోడ్ చేసుకొని ఆ యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బు, దాని తర్వాత గూగుల్ పే, ఫోన్పే పెట్టుకొని అడక తినే చూతే బంజైరా ఇలాంటి బ్రోకర్ పనులు. నీకంటే ఆ రోడ్ల మీద అడక తినేటోళ్ళు బెటర్ రా. ఫాల్తు బాడకో, నువ్వు చేపట్టి బైబిల్ గ్రంథాన్ని అవమానం తీసుకొస్తున్నావు రా లోఫర్గా. ఇంకో వచనం చూడగలిగేది ఉంటే 23వ వచనం, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరగను. అప్పుడు ప్రభు అయిన క్రీస్తు ఏమంటున్నాడు? అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరగను, అక్రమములు చేయువారలారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును. బోధకులకే దిక్కులేదురా, నువ్వు కూడా ఒక్కనివి దాంట్లో.
నీ నామంలో దయ్యాలను వెళ్ళగొట్టలేదా? నీ నామం ప్రవచించలేదా? నీ నామం అనేకమైన అద్భుతాలు చేయలేదా? అనేకమైన వీడియోలు అప్లోడ్ చేయలేదా? 400 వీడియోలు అప్లోడ్ చేయాలని నువ్వంటావురా. అక్రమములు చేసే జోషిగా నువ్వు ఎవడో నాకు తెలియదురా, నా ఎదురుండి వెళ్ళిపోరా అని చెప్పి నిన్ను తన్నెలా కొడతారా దేవుడు. ఇప్పటికైనా బంద్ చేసి 66 పుస్తకాల్లో దేవుని మాటలు మంచిగా చదివి ఆ మాటలను ప్రకటించురా. ఈ దొంగ సాక్ష్యాలు బంద్ చేయరా జోషి. నువ్వు ఎట్లాగో బంద్ చేయవు, ఎందుకంటే డబ్బుకు మరిగినవరా నువ్వు. డబ్బు కావాలి నీకు, డబ్బు పిచ్చోనివి, నంబర్ 1 దొంగ వెదవు నువ్వు, డబ్బుకు మరిగినవు. నేను ఖచ్చితంగా నీ మీద ఏమవుతుంది, ఖచ్చితంగా నీ మీద ఎఫ్ఐఆర్ అవుతుంది, ఖచ్చితంగా నీ ఛానల్ బంద్ అవుతారు త్వరలోనే. మంచిదండి, అందరికీ thank you very much.